నమస్తే, welcome to G V News. సమ్మయ్య నగర్ వరంగల్ లో ఇటీవల వరదలకు సర్వస్వం కోల్పోయిన మొగసాని వెంకటేశ్వర్ల కుటుంబానికి అండగా నిలిచిన తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత. మొగసాని వెంకటేశ్వర్లు రజిత దంపతుల కుమారుడు భగత్ వివాహం ఈ నెల ఇరవై ఆరు ఉండగా పెళ్లి కోసం సమకూర్చుకున్న డబ్బు వస్తువులన్నీ వరదలో కొట్టుకుపోయాయి. ఇల్లు కూడా దెబ్బతిన్నది. తెలంగాణ జాగృతి పక్షాన వారి కుటుంబానికి యాభై వేల ఆర్థిక సహాయం చేసిన కవిత వరంగల్ వరద బాధితులను ప్రభుత్వం ఆదుకోవాలని డిమాండ్ చేశారు.
మరి పోయిందని చెప్తా ఉన్నారు. మా జాగృతి లోకల్ నాయకులందరూ కూడా కలిసి మరి వాళ్ళు జమ చేసుకున్నటువంటి కొంత సొమ్ము మాకు వీలైన కాడికి మేము ఇస్తా ఉన్నాం. ఎందుకంటే ప్రభుత్వానికి కనువిప్పు కలగాలని మేము ఈ డబ్బు ఇస్తా ఉన్నాం వాళ్ళకి. ప్రభుత్వం పదిహేను రోజులైంది వచ్చిపోయి కనీసం ముఖ్యమంత్రి మాట గౌరవం లేకుండా ఒక్క రూపాయి కూడా వీళ్ళకు ఇవ్వకపోవడం దాని మీద నిరసనగా మేము ఈ డబ్బు ఇస్తా ఉన్నాం తప్పితే ఇంకొకటి కాదు. ఆ విషయం మన ముఖ్యమంత్రి గారు గమనించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. తక్షణ సహాయం చేయాలి వరద బాధితులకని కోరుతా.
జై కవితక్క, జై కవితక్క, జై జాగృతి, జై జాగృతి.
వరంగల్
కవితక్క గారి నాయకత్వం, కవితక్క గారి నాయకత్వం.
వరంగల్ వాళ్ళందరూ వచ్చేయండి. జై తెలంగాణ, జై తెలంగాణ, జై జాగృతి.
వర్ధిల్లాలి కవితక్క గారి నాయకత్వం. జై జాగృతి, జై జాగృతి.
వరద బాధితులను ప్రభుత్వం వెంటనే, వరద బాధితులను ప్రభుత్వం వెంటనే, వరద బాధితులను ప్రభుత్వం వెంటనే. Thank you. Warangal జాగృతి, జై తెలంగాణ.